ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి వరంగల్ రైల్వే స్టేషన్లో గూడ్స్ ట్రైన్ అనేది వెళుతుంది ఫ్రెండ్స్. ఇది ఇది మొత్తం కూడా ఈ వ్యూ అంతా నీకు చూపిస్తాను. బాగా హెవీగా రెయిన్ కూడా పడుతుంది. గూడ్స్ ట్రైన్ చూడండి ఫ్రెండ్స్, వరంగల్ స్టేషన్ కూడా చాలా బాగుంది. ఇది చూడండి గూడ్స్ ట్రైన్ ఎంత లెంతీగా ఉందో, ఇది చాలా పొడవుగా కూడా ఉందండి. ప్రయాణికులు అందరూ వెయిట్ చేస్తున్నారు ఇక్కడ. ఏరియాలో బొగ్గు అనేది తవ్వకాలు ఎక్కువ జరుగుతుంటాయి కదండి, అందుకే గూడ్స్ ట్రైన్స్ అనేవి ఎక్కువగా ఈ వరంగల్ ఏరియాలో బాగా తిరుగుతూ ఉంటాయండి. మొత్తం కూడా గూడ్సే. ఈ గూడ్స్ ట్రైన్ వచ్చేసి బొగ్గుని ఫిలప్ చేసుకోవడానికి ఇటువైపు వెళ్తుందండి. ఈ కొత్తగూడెం వైపుగా వెళ్తుంది. ఇది బొగ్గును మొత్తం కూడా అక్కడ నుంచి కూడా చేరవేస్తుందండి. ప్లాట్ఫారం మీద జనాలు కూడా బాగా ఉన్నారు, చూస్తున్నారు కదా. ట్రైన్ కూడా స్పీడ్గా వెళ్ళిపోతుందండి. ఈ గూడ్స్ ట్రైన్ చూస్తున్నారు కదా, చక్రాలు చూసారా ఎంత సాఫ్ట్గా వెళ్తుందో ట్రాక్ మీద. ట్రైన్ కూడా చాలా ఫాస్ట్గా పెరిగిపోయిందండి. లాస్ట్ చూసారు కదా, వెనకాల ఘాట్ ఒక ఆయన పచ్చ జెండాని పట్టుకుని ఉన్నారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా ఎంత ఫుల్ హెవీ క్రౌడ్ ఉందో. ఈ ట్రైన్ ఎర్నాకుళం ట్రైన్ అండి ఇది. మొత్తం కూడా అసలు లోపల గాలి కూడా ఆడట్లేదు ఇది ఈ ట్రైన్. మరి ఎర్నాకుళం వరకు ఎలా వెళ్తారో ఏంటో మరి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది కొంచెం ఖాళీగా ఉన్నట్టుంది, మనం ఇక్కడ ఎక్కేద్దాం ఈ ట్రైన్. ట్రైన్ లోపల చూడండి అండి, మొత్తం కూడా సమోసాలు అన్నీ కూడా ఇంత ఇరుకులో కూడా హెవీగా అమ్ముతున్నారు. చాలా ఇక్కడ కష్టంగా కూడా ఉంది ఈ లోపలంతా కూడా. ఇక్కడ లోపల ఫుల్ కూడా మొత్తం క్రౌడ్ అండి ఇదంతా కూడా. ఇక్కడ లోపల కూర్చున్న వాళ్ళందరూ కూడా ఇక్కడ సమోసాలు, సాస్, పచ్చిమిరపకాయలు మొత్తం కూడా లోపల అమ్మే వాళ్ళందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారండి. చూసారా పైన కింద మొత్తం కూడా ఫుల్ హెవీ క్రౌడ్ ట్రైన్స్ అండి. ఈ ట్రైన్లోకి మాత్రం వెళ్తే గాలి కూడా ఆడదు సరిగ్గా. ఈ లోపల అంత రష్గా ఉంటుంది. నేను ఎక్కాను అనవసరంగా, మళ్ళీ మధ్యలో నుంచి వేరే ట్రైన్ చేంజ్ అయ్యాను ఫ్రెండ్స్. ఇదిగోండి ట్రైన్ అయితే స్టార్ట్ అయింది.
ట్రైన్ లోపల చూశారు కదా సమోసాస్ ఏ విధంగా తింటున్నారో, మంచి క్రౌడ్ అండి లోపల, మామూలు క్రౌడ్ కాదు. అలాగే ఇప్పుడు వచ్చేసి ఖమ్మం రైల్వే స్టేషన్లో చాలామంది కూడా దిగేశారండి ఎర్నాకుళం ట్రైన్ నుంచి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్, అందరూ చూస్తారు. ఇది మాత్రం ఫుల్ రష్ ట్రైన్ అండి, ఫుల్ హెవీ క్రౌడ్తో వెళ్తుంది ట్రైన్. ఇక్కడ ఖమ్మం రైల్వే స్టేషన్ వచ్చేసి పైన అంతా కూడా బాగు చేస్తున్నారు అనుకుంటా అండి. ఇదిగోండి మొత్తం కూడా ట్రైన్ చూసారు కదా ఎంత లెంత్ ఉందో, ఫుల్ హెవీ క్రౌడ్తో వెళ్తుంది. అలాగే thank you friends.